Pegra ya, pegra ya, pegra, siaga హలో నేను ఫోన్ చేస్తాను ఎందుకు నన్ను నువ్వు చేస్తున్నావు నాకు నీ నెంబర్ ఎప్పుడు సో ఉంటాయి నువ్వు చేసిన అంటే నమ్మక ముందు ना कुछ बेटर नहीं जा तो आपको कुछ पो, मतलब तो ना करो ना आप करो ना आप मान लो देखो पुलिस साहब तो सामने आ रहे हैं पुलिस साहब आगे आ सामने आगे दिया गया पुलिस साहब हां तो लकों घोड़े जाएंगे आ तो मोली साहब को सामने लेला जरा बच्चे एंड तो जा पीछे दो दो जरा मोली साहब आउ साहब आइए साहब निकल जाओ

اللهم انا نسالك علما نافعا وسوء القضاء وشماته الاعداء اللهم اني اعوذ بك من علم لا ينفع ومن قلب لا يخشع ومن دعاء لا يسمع ومن دعوة لا يستجاب لها يا ارحم الراحمين اللهم انصر المسلمين اللهم انصر المسلمين اللهم احفظنا المسلمين اللهم احفظنا المسلمين يا الله ما تنهى يا تیری oh, oh. عبادت ہے اے اللہ تیرے خواب نیک بندوں کا منع بلاؤں کو مصیبتوں کو دور فرما اے اللہ جائز ارادوں کو پورا فرما کی تکلیف و ان اللہ با ملائکتہ یکلون علی النبی یا ایہا الذین آمنوا تبعو علیہ وسلم تقلیمہ اللہ حسنہ ربنا تقبل منا إنك أنت السميع العليم وتب علينا إنك أنت التواب الرحيم ربنا تقبل منا الفاتحة जेत्रा मोहर राजा नवाब अनेक जण देखो आजमाना सर देखो 바라라 게마라 바라라 게 dat doen we మిలాద్ భా సందర్భంగా సోదరులు హాజం గారు ఏర్పాటు చేసినటువంటి బర్మీ కార్యక్రమానికి అన్నదాన కార్యక్రమానికి ఇవాళ మరి కడప నగరంలో మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు నగరంలోని కార్పొరేటర్స్ అందరం కూడా ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తు చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా హాజరుపాయని ఆనందిస్తూ ఉన్నా గత సంవత్సరంలో కూడా ఇదే కార్యక్రమానికి ఆహ్వానిచ్చారు మళ్ళీ ఈ సంవత్సరం కూడా కంటిన్యూ చేస్తే ఉన్నాం మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాం అదేవిధంగా ఇవాళ ఒకసారి రాష్ట్రంలో జరుగుతూ ఉన్న పరిణామాలు చూస్తే ఎక్కడ ఏ నియోజకవర్గానికి పోయినా మనకు కనిపిస్తూ ఉన్న ప్రధానమైన సమస్యలు గతంలో రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి మంచి పనులు ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి గొప్ప సంస్కరణలు ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో పూర్తిగా నిర్వీర్యం చేస్తూ ఉన్న పరిస్థితి వచ్చింది ముఖ్యంగా ఒక్కసారి మనం గతం చూస్తే ఆరోగ్యశ్రీ ఏదైతే రాజశేఖర రెడ్డి గారు అనే పథకం తీసుకొచ్చారో ఇవాళ ఆరోగ్యశ్రీ పరిస్థితి ఏంటంటే హాస్పిటళ్ళకు బిల్లులు ఇవ్వడంలా దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి నెలకో రెండు నెలలకో బిల్లులు చెల్లించేవాడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదహైదు మాసాలుగా ఒక్క రూపాయి బిల్లు చెల్లించలే బిల్స్ అన్నీ అక్యుములేట్ అయిపోయినాయి మూడు వేల ఐదు వందల కోట్లు నెట్వర్క్ హాస్పిటల్స్కి ఇవ్వాల్సిన కాబట్టి పూర్తిగా హాస్పిటల్ కూడా జీతాలు చెల్లించలేని పరిస్థితుల్లో వైద్య సేవలు అందించకుండా ఇంకా పూర్తిగా వాళ్ళు సమ్మెకి దిగే పరిస్థితికి వచ్చారు అంటే పూర్తిగా ఆ పథకాన్ని నిర్వీర్యం చేసే పరిస్థితికి ప్రభుత్వం తీసుకొచ్చింది మరోవైపు ఫీజు రీఎంబర్స్మెంట్ పథకం అది కూడా రాజశేఖర రెడ్డి గారికి తీసుకొచ్చిన పథకం దానివల్ల ఎంతోమంది పిల్లలు చదువుకొని ప్రయోజకులై గొప్ప గొప్ప వాళ్ళు అంటే ఒక కుటుంబం పేదరికం నుంచి బయటపడాలంటే అది విద్యతో మాత్రమే సాధ్యము మెరుగైన విద్యతో మాత్రమే సాధ్యమని నమ్మి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఆ పథకాన్ని తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆ పథకం ఇంకా బాగా అమలైంది విద్యా దీవెన అంటే ఫీజు రీయింబర్స్మెంట్తో పాటు వసతి దీవెన కూడా జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు అంటే హాస్టల్లో అకామిడేషన్కి సంబంధించి కూడా ఏడాదికి ఇరవై వేల రూపాయలు కల్పించారు జగన్మోహన్ రెడ్డి గారు మరి వాళ్ళు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పదహైదు మాసాల్లో ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించిన బిల్లులు బకాయిలు కాలేజీలకు చెల్లించకుండా అవుట్ అయిన విద్యార్థులు ఎంత ఇబ్బంది పడతా ఉన్నారంటే వాళ్ళు పోయి సర్టిఫికేట్లు అడిగితే యాజమాన్యాలు మాకు ఫీజు రాలే ప్రభుత్వం నుంచి మీరు డబ్బులు కడితే మాత్రమే మేము మీ సర్టిఫికెట్లు వెనక్కిస్తామని చెప్పి కాలేజీ యాజమాన్యాలు చెప్తా ఉన్నాయి పిల్లలు డబ్బులు చెల్లించలేక వాళ్ళ తల్లిదండ్రులు ఇబ్బంది పడతా అప్పులు చేసి డబ్బులు చెల్లించి మరీ పిల్లల సర్టిఫికెట్లు ఇప్పిస్తూ ఉన్నారు అంటే లక్షల మంది పిల్లలు డబ్బులు చెల్లించి సర్టిఫికెట్లు తీసుకోవాల్సిన పరిస్థితి అదే ఫీజు రీంబర్స్మెంట్ ఈ ప్రభుత్వం ప్రాంప్ట్గా కాలేజీ యాజమాన్యాలకు ఇచ్చి ఉంటే ఈ పరిస్థితి ఆ ఆ పిల్లలకు ఆ విద్యార్థులకు ఆ తల్లిదండ్రులకు వచ్చి ఉండేది కాదు సో ఈ రకంగా ఫీజు రీంబర్స్మెంట్ పథకాన్ని కూడా పూర్తిగా ఈ ప్రభుత్వం నిర్వీర్యం చేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం మరోవైపు జగన్మోహన్ రెడ్డి గారు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మన రాష్ట్రంలో ఉన్న మెడికల్ కాలేజీలు కేవలం పన్నెండు మాత్రమే అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు ఆ అవసరాన్ని గుర్తించి మరీ ముఖ్యంగా రాష్ట్రం విడిపోయిన తర్వాత మెడికల్ కాలేజీల యొక్క అవసరాన్ని ఆవశ్యకతను గుర్తించి వన్ షాట్ ఒకేసారి పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు అందులో ఆరు ప్రారంభించారు నాలుగు రెడీగా ఉన్నాయి ప్రారంభ ప్రారంభానికి రెండు వేల ఇరవై నాలుగుకే రెడీగా ఉన్నాయి పులివెందలకైతే యాభై సీట్లు కూడా మంజూరైనవి వచ్చిన సీట్లు వద్దని చెప్పి వెనక్కి రాసింది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మరి ఈరోజు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ ఆధ్వర్యంలో ప్రభుత్వ వైద్య కళాశాలలుగా పదిహేడు కాలేజీలు తీసుకొస్తే అందులో ఆరు ప్రారంభిస్తే నాలుగు ప్రారంభానికి సిద్ధంగా ఉంటే మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రారంభానికి సిద్ధంగా ఉన్న కళాశాలలు కూడా పీపీపీ మోడల్ అంటే ప్రైవేట్ మోడల్లో తీసుకొస్తూ ఉన్నారు ఏం దౌర్భాగ్యం మన రాష్ట్రానికి మన రాష్ట్ర ప్రజలకు కూటం కూటమి ప్రభుత్వం రావడం వలన ప్రైవేట్ యాజమాన్యాలు తీసుకొస్తే లాభాలను దృష్టిలో పెట్టుకొని ఎంతసేపు ఉన్నా వైద్యం జరుగుతుంది తప్ప పేదవాడిని దృష్టిలో పెట్టుకొని వైద్యం జరగదనే విషయం ప్రతి ఒక్కరికి తెలుసు సీట్లు కూడా అందుబాటులో ఉండవు పిల్లలు చదువుకోవాలనుకున్నా కూడా వైద్య విద్య ప్రభుత్వ కళాశాలలో చదవడం వేరు ప్రైవేట్ కళాశాలలో చదవడం వేరు మరి చంద్రబాబు నాయుడు గారికి నలభై ఏళ్ళు ముఖ్యమ నలభై ఏళ్ళ అనుభవం ఉండి ఇటువంటి తప్పుడు పని ఇటువంటి పనికి మాలిన పని ప్రైవేట్ వాళ్ళ చేతిలో ఈ కళాశాలలు కట్టబెట్టే ఒక తప్పుడు పని చేస్తూ ఉన్నారంటే నిజంగా ఏం దౌర్భాగ్యమో మనకని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను మరోవైపు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఏ సేవలు కావాలన్నా కూడా గ్రామంలో సచివాలయానికి పోతే సచివాలయంలో పిటిషన్ పెడితే దానికి మనకు రెస్పాన్స్ వచ్చేది ఆ సేవ వర్తించేది అంటే అది ఏ పథకమైనా అది పెన్షన్ అయినా ఇల్ అయినా విద్యా దీవెనైనా వసతి దీవెనైనా ఏ పథకమైనా మనకు వర్తించేది రైతు భరోసా అయినా ఏ పథకమైనా ఆసరా ఏదైనా చేయుత సో ఈ మాదిరి ఒక సిస్టమ్ ఉండేది ఇవాళ రైతు భరోసాలు లేవు సచివాలయాలు సరిగ్గా అమల్లోకి రా అమల్లో సచివాలయాల్లో సరిగ్గా పరిపాలన సరిగ్గా లేదు రైతు భరోసాల్లో ఎటువంటి కార్యకలాపాలు జరగట్లేదు గతంలో యూరియా డిస్ట్రిబ్యూషన్ అంతా రై రైతు భరోసాల్లో జరిగేది ప్రాంప్ట్గా ఉండేది పోయి ఈ రోజు ఇండెంట్ పెడితే రెండు మూడు రోజుల్లో యూరియా వచ్చేది మనకు ప్రాంప్ట్గా ఎక్కడికక్కడ ఉండేది ఈరోజు రైతు భరోసాల సిస్టమ్ పూర్తిగా నిర్వీర్యమైపోయింది కాబట్టి మనం మళ్ళా పాత పాత రోజులు చూస్తున్నాం విత్తనాలు కావాలన్నా ఎరువులు ఎరువులు కావాలన్నా కిలోమీటర్లు కిలోమీటర్లు క్యూలు ఉండేవి ఒకప్పుడు వడదేపకు కొంతమంది రైతులు చనిపోయేవాళ్ళు కూడా పాత రోజుల్లో మళ్ళీ అదే పరిస్థితి ఇవాళ వచ్చింది అంటే పరిపాలన ఈ ప్రభుత్వానికి ఏమాత్రం చేత కావడం లేదనే విషయం స్పష్టంగా కళ్ళకు కట్టినట్లు కూడా అర్థమవుతూ ఉంది సాక్షాత్తు ఈనాడు వాళ్ళ దోకపత్రిక ఈనాడులోనే వాళ్ళ వాళ్ళ జోబు పత్రిక ఈనాడులోనే ఎంతెంత జంపు క్యూ లైన్లు రోజు వేస్తూ ఉన్నారో మనం చూస్తూ ఉన్నాం ప్రతిరోజు కూడా అంటే ఇంత ఘోరంగా పరిపాలన అంటే పరిపాలన ఫెయిల్యూర్ పథకాలు ఫెయిల్యూర్ ఉన్న ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు అంటే ఎందుకు ఈ ప్రభుత్వానికి ఓటేసి పరిపాలన పగ్గాలు ఇలా చేతిలో పెట్టామని చెప్పి ప్రజలు బాధపడే పరిస్థితికి వచ్చింది ఇవాళ ఈ ప్రభుత్వ పాలన చూసిన తర్వాత ఇప్పటికైనా ఈ ప్రభుత్వ పెద్దలను మనం చేస్తూ ఉన్నాం ఇప్పటికైనా మీ పద్ధతులు మార్చుకోండి ఫీజు రీంబర్స్మెంట్ బకాయిలు చెల్లించండి ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించండి ప్రభుత్వ మధ్యవర్గంలోని మెడికల్ కళాశాలను రన్ చేయండి ప్రైవేటుకు ఇవ్వాలన్న మీ నిర్ణయాన్ని ఉపసంహరించుకోండి అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కోరుతూ అదేవిధంగా రైతు భరోసాల్లో మళ్ళా పాత పద్ధతుల్లో విత్తనాలు కానీ ఎరువులు కానీ పంచే దిశగా మళ్ళీ పాత పద్ధతిలో వచ్చే విధంగా చర్యలు తీసుకోమని ఈ ప్రభుత్వాన్ని పద్ధతులు మార్చుకోమని చెప్పి గట్టిగా హితువు పలుకుతా ఉన్నాం ఇప్పుడు గతంలో మార్కెట్ ఇంట్లో నుంచి చేసేవాళ్ళం ఉల్లికైనా పసుపుకైనా ఏ పంటకైనా కూడా రైతు ఇబ్బంది పడే పరిస్థితుల్లో మార్కెట్ ఇంటర్వెన్షన్ కింద మనము డబ్బులు ఇచ్చేవాళ్ళం అంటే రైతుకు మినిమం సపోర్ట్ సపోర్ట్ చేసేవాళ్ళం ఇవాళ ఉన్న పరిస్థితుల్లో మనం చూస్తే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నాలుగు వేల రూపాయలు ఉల్లికి ఇచ్చినారు నాలుగు వేల రూపాయలు మార్కెట్ ఎంఎస్పీ కింద ఇచ్చారు ఏది రైతు ధరలు కొలాబ్స్ అయినప్పుడు ఇవాళ పన్నెండు వందల రూపాయలకు ఆరు వందల రూపాయలకు వెయ్యి రూపాయలకో రైతులు ఉల్లి అమ్ముకుంటా ఉన్నారు ఇవాళ మరి ఈరోజు గవర్నమెంట్ ఏం చేస్తూ ఉంది గవర్నమెంట్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చేసిన విధంగా ముందుకొచ్చి మినిమం సపోర్ట్ ప్రైస్ కింద నాలుగు వేల రూపాయలకు కొనుగోలు చేయాలనా లేదా రైతులు మీ మీద ఎంత ఆశ పెట్టుకున్నారు రైతు భరోసా ఇవ్వడం లే ఇన్పుట్ సబ్సిడీలు ఇవ్వడం లే బీమా ఇవ్వడం లే ఏం చేస్తున్నారు మీరు విత్తనాలు సరిగ్గా ఇవ్వడంలా ఎరువులు సరిగ్గా ఇవ్వడంలా కనీసం పండించిన పంటకు మినిమం గిట్టుబాటు ధరన కల్పి కల్పించకపోతే రైతులు ఏం కావాలా కొంచెమన్నా ప్రభుత్వం మానవత్వంతో ఆలోచించాలా రైతాంగాన్ని ఈ ప్రభుత్వం ముందుకొచ్చి ప్రతి పంటకు మినిమం సపోర్ట్ ప్రైస్ ప్రకటించి ప్రకటించడమే కాదు ఆ ప్రకటించిన మొత్తాన్ని రైతులకు చేరే విధంగా అందే విధంగా రైతుల దగ్గరకి ఆ గిట్టుబాటు ధరతో కొనే విధంగా కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం